ప్రస్తుతం మనం తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాం. మనతో పాటు పద్నాలుగో పద్నాలుగో వార్డు కౌన్సిలర్ పోటీ చేస్తున్న అభ్యర్థి స్రవంతి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అంటే ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తున్నారు, ప్రజలకు ఏమని హామీలు ఇస్తున్నారు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం.
నమస్కారం అండి. నా పేరు మడిపెల్లి స్రవంతి. ఫోర్టీన్ ఫోర్టీన్త్ వార్డు నుండి బీఆర్ఎస్ తరఫున నాకు పోటీ చేయడానికి అవకాశం వచ్చిందండి కౌన్సిలర్గా. ముఖ్యంగా చెప్పేది ఏంటిదంటే, మా సారు గత పదిహేను సంవత్సరాలుగా పార్టీకి సేవ చేస్తున్నాడు. తన అడుగుజాడల్లో నేను కూడా నడవడానికి ప్రజల్లోకి వచ్చానండి. వార్డులో చాలా రకాలుగా సమస్యలు ఎన్నో ఉన్నాయి. అవి అభివృద్ధి పనులన్నీ ఆగిపోయినాయండి. ముఖ్యంగా వాటర్ సమస్య ఉంది, స్ట్రీట్ లైట్లు ఉన్నవి, కరెంటు స్తంభాలు అన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఆల్రెడీ దయాకర్రావు సమక్షంలోనే ఎన్నమనేని శ్రీనివాసు గారు హయాంలోనే ఇవన్నీ శాంక్షన్ అయినాయి. కానీ ఆ పనులన్నీ మేడం గారు వచ్చినాక ఆపివేయడం జరిగింది. తప్పకుండా ఈ పద్నాలుగో వార్డు ప్రజలందరూ కలిసి నన్ను గెలిపించినట్లయితే ఆ సమస్యలన్నీ నేను తప్పకుండా తీరుస్తానండి, మాట ఇస్తున్నానండి.
వాషింగ్ గారు. సో వీళ్ళు అంటే పద్నాలుగో డివిజన్లో ఎక్కడైతే పనులు అయితే కుంటుపడినాయి వాటిని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామని చెప్పి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా పార్టీకి సేవ చేస్తూ పార్టీలో ఉంటున్నాం కాబట్టి ప్రజలు మా మీద నమ్మకం పెట్టి మమ్మల్ని ఖచ్చితంగా గెలిపిస్తారని స్రవంతి గారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ కిషోర్తో శ్రీనివాస్.
మళ్ళీ పద్నాలుగో వార్డు కౌన్సిలర్కి కౌన్సిలర్ అభ్యర్థిగా మా భార్య ఇక్కడ పోటీ చేస్తున్నది. రెండు వేల ఏడో సంవత్సరం నుంచి నేను అప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ ఎట్లా ఉన్నా కానీ పార్టీ సిద్ధాంతం ప్రకారంగా ప్రత్యేక తెలంగాణ ధ్యేయంగా పనిచేసిన మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారి పార్టీలో పనిచేస్తూ రెండు వేల పదమూడులో రెండు వేల ఏడులో రెండుసార్లు వార్డు మెంబర్గా పోటీ చేసి ఓడిపోయినా. ఇన్ని రోజులకు అంటే సామాన్య కార్యకర్తలు కూడా రాజకీయాలు చేయ అంటే పదవులు ఉండి ప్రజలకు సేవలు చేయాలన్న ఉద్దేశం మన ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారి ఆలోచన విధానానికి అనుగుణంగా ఈరోజు నాకు పద్నాలుగో వార్డు కౌన్సిలర్గా అవకాశం వచ్చింది. మా పద్నాలుగో వార్డు ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న ప్రాంతం కాబట్టి ముఖ్యంగా రోడ్లు, మురుగునీటి వ్యవస్థ, వీధి దీపాలు, పరిశుభ్ర అంటే పారిశుద్ధ్యం సంబంధించి చాలా సమస్యలు ఉంటాయి. మెయిన్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇది చేస్తా అది చేస్తా అని కాకుండా కనీస వసతులు, కనీస సౌకర్యాల మీద దృష్టి పెట్టి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటానని హామీ ఇస్తున్నా.
ప్రతి విషయంలో నా వెన్నంటి ఉండి, మాకు సహచరులుగా ఉండి, పార్టీ కార్యకర్తలుగా ఉండి నాకు సహాయ సహకారాలు అందిస్తున్న మా వార్డు ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇస్తే అందరి మన్ననలు పొందుతూ ఈ వచ్చే ఐదేళ్ళు కూడా వాళ్ళ కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటారని ఈ విధంగా మనవి చేసుకుంటున్నాం.
ఇది విషయం అండి. ప్రతి ప్రతి విషయంలోనూ పద్నాలుగో డివిజన్కి సంబంధించి పద్నాలుగో డివిజన్కి సంబంధించి పారిశుద్ధ్యం కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, ప్రతి విషయంలోనూ నేను ముందుండి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో నిర్వర్తిస్తానని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు సరైన సౌకర్యాలు కల్పిస్తానని చెప్పి చెప్తున్నాడు. కెమెరామెన్ కిషోర్తో శ్రీనివాస్.